పాట
నా పే నా పేరు ప్రణవి.
ఓకే.
మా గురుగారు పేరు స్వాతి.
ఓకే.
అండ్ నేను చేసిన పర్ఫార్మెన్స్ రవీంద్రనాథ్
Ravindra Bharati.
Ravindra భారతిలో.
ఓకే.
నాకు ఫస్ట్ నర్వస్గా అనిపడింది, కానీ స్టేజ్ మీద వెళ్ళిన తర్వాత అదే అదే అలవాటు అయిపోయింది.
ఓకే. ఎన్ని పాటల మీద పర్ఫామ్
Oh, good.
సాంగ్ సాంగ్
చేశారు? ఏ ఏ పాట అది?
ఇప్- ఇప్పటికైతే టూ, దీంతో టూ పర్ఫార్మెన్సెస్ అయిపోయినాయి.
నువ్వు చేసే సాంగ్ పేరు.
ఇది కృష్ణం కల్ చేశాక కూచిపూడి.
ఓకే. ఓకే ఓకే ఎన్ని మంత్స్ మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకున్నారు? డాన్సెస్లో ఏమేమి నేర్చుకున్నారు?
Three to five to six months training తీసుకున్నాను.
ఓకే, ఏమేమి నేర్చుకున్నారు? కూచిపూడి, భరతనాట్యం స్టెప్స్.
ఆ, కూచిపూడిలో నేను యాక్చువల్లీ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే.
ఐటమ్స్లో నేను ఇప్పటికి రెండు సాంగ్లు కంప్లీట్ అయిపోయినాయి.
Okay.
Basics and one to five జట్టులు.
ఓకే, ఇప్పటికి ఎన్ని స్టేజెస్ మీద పర్ఫామ్ చేశారు? ఎన్ని మెడల్స్, ఎన్ని అవార్డ్స్ సా సాధించారు ఇప్పటివరకు మీరు?
అవార్డ్ అవార్డ్స్ అయితే టూ.
ఓకే.
అండ్ దీంతో టూ.
ఓకే ఓకే ఎలా అనిపించింది ఈరోజు రవీంద్ర భారతి అంటే ఒక గొప్ప వేదిక మీద మీరు పర్ఫామ్ చేశారు, అందరు చప్పట్లు కొట్టారు.
చాలా మంచిగా అనిపడింది.
ఓకే, లెజెండరీ చేతి మీద అవార్డు కూడా తీసుకున్నారు. How do feel about this beautiful moment?
హ్యాపీగా అనిపడింది.
ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఫిఫ్త్ క్లాస్ అండ్ నేను సనత్ నగర్ నుంచి వచ్చాను.
పర్ఫెక్ట్.
స్కూల్ పేరు?
స్కూల్ పేరు ఢిల్లీ పబ్లిక్ స్కూల్.
ఓ.
ఓహో, సెలబ్రిటీస్ స్కూల్. అచ్చా, మీ కల ఏంది? మీ డ్రీమ్ ఏంది? అంబిషన్ ఏంది? గోల్ ఏంది? మీ పెద్ద ఏం అవ్వాలనుకుంటున్నారు?
నా నా అంబిషన్ అయితే సీఏ అవ్వాలని, కానీ దాంతోపాటు కూచిపూడి కూడా అవ్వాలనిపిస్తుంది.
Very nice, wish you all the best. Very nice. ఇంకా మీ గురుగారి గురించి చెప్పండి, మీకు ఏ విధంగా సపోర్ట్ చేశారు, ఎలా ట్రైనింగ్ ఇచ్చారు?
ఆ, మా టీచర్ మా టీచర్ మంచిగా చెప్తుంది అండ్
ఓకే. ఇంకా Okay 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 okay
కొట్టదు, తిట్టదు.
Parents?
Parents మీకు ఎలా ఎంకరేజ్ చేస్తారు, ఎలా సపోర్ట్ చేస్తారు?
చాలా బాగా సపోర్ట్ చేస్తారు.
చిన్న వయసులో ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు, లెజెండరీ చేతి మీద అవార్డు కూడా తీసుకున్నారు, రెండో అవార్డు ఈరోజు.
ఆ.
యాజ్ ఏ ఫాదర్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్గా ఉంటుంది ఎప్పుడు. అబ్వియస్లీ ఎప్పుడైనా ప్రౌడ్గానే ఉంటుంది కదా పాప అన్నప్పుడు, అందులో డాటర్ అన్నప్పుడు ఎక్కువ ప్రౌడ్ అనిపిస్తుంది.
Yes sir yes sir yes sir. Sir, ఈ అవకాశం ఇచ్చిన సంస్థ కానివ్వండి, డైరెక్టర్ వెంకటేష్ యాదవ్ గారు కానివ్వండి, గురువులు కానివ్వండి, మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ఆ, అందరికి, డైరెక్టర్ గారు కానీ స్వాతి మేడం గారు కానీ అందరికీ చాలా కృతజ్ఞతలు.
ఓకే.
తెలుగులో చెప్తే బాగుంటుంది, కృతజ్ఞతలు.
ఓకే, పాప గారికి ఈ రంగంలో ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
తీసుకెళ్తాను ఖచ్చితంగా. అసలు పాప నాకు డెఫినెట్గా తీసుకెళ్తాను.
Okay, thank you sir, super.
Thank you, thank you.